ఓం శ్రీ పరమాత్మనే నమః. Srimadbhagavadgita 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము 16వ శ్లోకము నుండి 21వ శ్లోకం వరకు భావసహితంగా. మనఃప్రసాదః సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహః భావసంశుద్ధిరిచ్చేతత్ తపో మానసముచ్యతే. మనఃప్రసన్నత, శాంత స్వభావము, భగవత్ చింతన, మనోనిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలగునవి అన్నీయును మానసిక తపస్సులు. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. పూర్వోక్తములైన శారీరక, వాచిక, మానసిక తపస్సులను ఫలాకాంక్ష లేని యోగులు మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు వాటిని సాత్విక తపస్సులు అని అందురు. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకొనుటకును అట్లే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకును స్వాభావికముగా గాని కల్పితముగా కాని చేయబడినవియు అనిశ్చిత ఫలములను గాని క్షణిక ఫలములను గాని ఇచ్చినవియు అయిన తపస్సులను రాజస తపస్సులు అని అందురు. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. మొండి పట్టుదలతో మనోవాక్కాయములకు బాధ కలిగించినవియు ఇతరులకు కీడు కలిగించుటకై చేయబడినవియు అయిన తపస్సులను తామస తపస్సులు అని అందురు. దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానము చేయుటయే కర్తవ్యము అను భావముతో తగిన ప్రదేశములయందును దుర్భిక్షాది కాలములయందును ఆకలి దప్పులతో బాధపడువారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికిని బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికిని ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థ భావముతో చేయబడు దానము సాత్విక దానము అనబడును. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. కానీ ప్రత్యుపకారమును ఆశించి గాని ప్రతిఫలాపేక్షతో గాని వివిధములగు ఒత్తిడులకు లోనై గాని బాధపడుచు విధి లేక ఇచ్చు దానమును రాజస దానము అని అందురు. ఓం తత్సత్. సర్వే జనాః సుఖినో భవంతు. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలు చదువుదాం.